Welcome to AMMA BIDDA. నేను మీ పుష్ప వీరేశం. ఇది మన ఉద్దీపన పాఠశాల ప్రారంభించినాం కదా, అది క్లాస్ రూమ్స్ ఇవి. ఇక్కడ ఎమ్మెల్యే గారు దగ్గరుండి, అది పాతగా ఉన్నది బిల్డింగ్, దానికి కన్స్ట్రక్షన్ రీకన్స్ట్రక్షన్ పెయింట్స్ అన్ని వేయిస్తున్నారు. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ఎమ్మెల్యే గారు చేసేది స్టేజీ. ఆల్రెడీ ఆ కాలేజీలో ఉన్న స్టేజీని దాన్ని ఎక్స్టెన్షన్ చేసి పిల్లలకు ఆడుకోవడానికి ప్రోగ్రాం నిర్వహించడానికని కట్టిస్తున్నాడు దగ్గరుండి కొలతలు. ఇది క్లాస్ రూమ్స్ ఇవి. పెయింట్ ముందు ఒక పెయింట్ వేయమన్నాడు, ఆ పెయింట్ నచ్చలేదని మళ్ళీ ఈరోజు వచ్చి ఆ పెయింట్ చేంజ్ చేయించిండు. రేకులు కూడా అవి మంచిగా ఉన్నాయి లేనిది చూసి దాన్ని మార్చమని చెప్తున్నాడు. దగ్గరుండి తనే స్వయంగా ప్రతి ఒక్కటి ఈ క్లాస్ రూమ్స్కి ఏమేమి కావాలి, ఎక్కడ ఏమేమి పెట్టాలి, ఏమేమి చేయాలని చెప్పి తనే చేస్తున్నాడు. ఈ రేకులు కింద ఉన్న ఈ సిమెంట్ రాడ్లు ఉన్నాయి కదా, వీటికి పెయింట్ వేయండి నీట్గా చేయమని చెప్పి డైరెక్షన్ ఇస్తున్నాడు. తనే ప్రతిరోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ తనకి ఎప్పుడు సమయం దొరికినప్పుడు అప్పుడు వెళ్ళి తనే దగ్గరుండి ప్రతి ఒక్కటి చేసుకుంటే. ఇక్కడ చూస్తున్నది డాక్టర్ కేఎన్ ఆనందన్, కేరళ నుంచి వచ్చిన అడ్వైజర్ సార్ ఎవరున్నారో సార్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ కనపడుతున్న మనకందరూ కూడా వీళ్ళు ఇంటర్వ్యూ కోసం వచ్చిన వాళ్ళే. ఇంటర్వ్యూ చేసి అరవై ఏడు మందో అరవై ఎనిమిది మందో ఇంటర్వ్యూ కోసం వచ్చిర్రు మన దగ్గరికి ఉద్దీపన స్కూల్ కోసం. వాళ్ళ వాళ్ళ స్కిల్స్ను బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి, వాళ్ళకు ముందున్న ఎక్స్పీరియన్స్ని బట్టి ఇంటర్వ్యూ చేయడానికి కూర్చున్నది అది. ముగ్గురు టీచర్లు ఆనందన్ సార్ కూర్చున్నారు. ఇది స్టేజ్ ఎక్స్టెన్షన్. చూడండి తనకు ఎంత ప్రేమ ఉంది విద్య మీద, ఆ పాఠశాల మీద, పిల్లల మీద మీకు అర్థమవుతున్నది. ఇట్లా పాకురు బట్టి ఇదంతా ఇట్లా ఉంటుండే, దీనికోసం బాలేదు పిల్లలకు కూడా మంచిగా ఉండాలని చెప్పి పెయింట్ వేపిస్తున్నాడు. ఇదంతా పెయింట్ కార్యక్రమం నడుస్తుంది. ఫిఫ్త్ క్లాస్ వరకు నర్సరీ లేదు, ఎల్కేజీ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక.